అందరికీ నమస్తే, నా పేరు Sudha. Welcome to Sweet Home Cute Family. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక చిన్న లైక్ నాకెంతో మోటివేషన్గా ఉంటుంది. Thank you very much. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇది నా day routine అండి. మార్నింగ్ టు evening వరకు నేను ఏ ఏ పనులు చేసుకుంటానో ఇందులో చూపిస్తున్నాను. హస్బెండ్ అయితే పొద్దున్నే 5కే వెళ్ళిపోతారండి. 5కి క్యాబ్ వస్తుంది. సో తను పొద్దున్నే లేచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత నేను 7కి లేస్తాను. 7 లేచిన తర్వాత బాబుని రెడీ చేసి స్కూల్కి పంపించేస్తాను అనమాట. బాబుని స్కూల్లో దింపేసి వచ్చేసిన తర్వాత నా కోసం అని టిఫిన్ వేసుకుంటున్నాను. మామూలుగా అయితే పొద్దున్నే పూజ చేసేదాన్నండి. బాబు స్కూల్కి వెళ్ళటం వల్ల నాకు పొద్దున్నే కుదరదు. తనని లేపి రెడీ చేసి టిఫిన్ పెట్టి స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసరికి టైం అయిపోతుంది. నేను పూజ చేయాలి అంటే 9 లోపే అయిపోవాలండి. ఆ తర్వాత చేస్తే నాకెందుకో చేసినట్టే అనిపించదు. పండగలప్పుడు అది తప్పదు కాబట్టి ఓకే, కానీ నార్మల్ డేస్లో మాత్రం 9 కల్లా పూజ అయిపోతుంది అంటేనే చేస్తాను, లేదంటే evening టైంలో చేసుకుంటాను అనమాట. ఇంకా నా కోసం 2 దోశలు వేసుకొని తినేసాను చక్కగా. బాబు లేడు కాబట్టి ఇంట్లో గిన్నెలన్నీ ఇప్పుడు సర్దుతాను అనమాట. బాబు వెళ్ళే వరకు నేను ఏ గిన్నెలు సర్దనండి. ఇవి నైట్ క్లీన్ చేసినవి అనమాట. పొద్దున్నే లేచి వీటి సౌండ్ చేస్తే లేస్తాడేమో అని చెప్పి తను వెళ్ళే వరకు నేను అలానే ఉంచుతాను. తను వెళ్ళిన తర్వాతే అన్నీ సర్దుకుంటా అనమాట. పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు ఎంత ట్రాఫిక్ ఉన్నా ఎంత సౌండ్ ఉన్నా చక్కగా పడుకుంటారండి బండి మీద. ఇంట్లో మాత్రం ఒక చిన్న ప్లేటు సౌండ్ వచ్చినా కూడా టిక్కుమని లేచేస్తారు. మరి ఏంటో వాళ్ళకి అది. ఇంకా టిఫిన్ అయిపోయింది కాబట్టి చట్నీ కూడా లోపల పెట్టేస్తున్నాను. టిఫిన్ అంటే దోశ వేసేసుకున్న వెంటనే ముందు ఆ బ్యాటర్ ఏమో లోపల పెట్టేస్తా, పులుస్తుందేమో అని భయం నాకు. చట్నీ నేను తిన్న తర్వాత పెడతాలండి. ఇప్పుడేమో విండో దగ్గర ఊరికే డస్ట్ పేరుకుపోతుంది అనమాట. కన్స్ట్రక్షన్ అవుతుంది మా ముందుని. ముందేంటి వెనకేంటి పక్కనేంటి చుట్టుపక్కల అంతా అవుతూనే ఉందండి. చాలా కన్స్ట్రక్షన్ అవుతుంది ఇక్కడైతే. ఇంకా సమ్మర్ కాబట్టి ఊరికే దుమ్ము వచ్చేస్తూనే ఉంది. ఈ విండో ఒకసారి క్లీన్ చేసి మొత్తం స్టవ్ అది కూడా క్లీన్ చేస్తున్నాను. స్టవ్ మీద నాకు ఏ చిన్నది పడినా ఇష్టం ఉండదండి. మాటకి దాన్ని వైప్ చేస్తూనే ఉంటాను. కౌంటర్ టాప్ అంత దుమ్ము ఊరికే పడుతూ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇంకా అది అయిపోయిన తర్వాత రూమ్లోకి వచ్చి పడుకున్న బట్టలు అవి మడత పెడుతున్నాను అనమాట. ఇవన్నీ తీయటానికి కూడా నాకు అప్పుడు టైం ఉండదండి. బాబు స్కూల్ దింపడానికే టైం సరిపోతుంది. వాడు వెళ్ళాక ఇవన్నీ చేసుకోవాలన్నమాట.
ఇంతకుముందు బెడ్ ఉండేది కాబట్టి సరిపోయేది, ఊరికే బెడ్షీట్లు ఫోల్డ్ చేస్తే సరిపోయేది. ఇప్పుడు మేము కింద పడుకుంటున్నాము. ఇది కూడా బాగుందిలేండి, చాలా పెద్ద ప్లేస్లో పడుకున్న ఫీలింగ్ ఉందన్నమాట. మా బాబు చుట్టూ తిరుగుతాడు, వాడికి సరిపడంత ప్లేస్ దొరికింది ఇప్పుడు. బెడ్ మీద అయితే ఒక పక్క మా హస్బెండ్, ఒక పక్క నేను, వాడికి సరిపోయేది కాదు, ఎవరినో ఒకరిని తన్నేస్తూనే ఉండేవాడు. ఇప్పుడేమో ఫుల్గా చుట్టూ తిరుగుతున్నాడు, వాడికి నచ్చినంత ప్లేస్ ఉంది కిందని. వాళ్ళిద్దరికీ బాగానే ఉంది కానీ నేనే కొంచెం అడ్జస్ట్ అవ్వాలండి. ఎప్పుడో చాలా ఏళ్ళు అయిపోయింది కింద పడుకొని, బెడ్ మీదే అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు సడన్గా బెడ్ లేకపోయేసరికి కొంచెం బ్యాక్ పెయిన్లా వస్తుంది నాకు, మరేంటో తెలీదు. బెడ్ కొనే వరకు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి కదా, తప్పదు. అంటే అప్పుడప్పుడు ఓకే కానీ అంటే ఇట్లా పీరియడ్స్ టైంలోనో లేదా ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడో తప్పదు కాబట్టి పడుకోవాలి అంటే 1-2 రోజులు అడ్జస్ట్ అవ్వగలను. కానీ ఇలా రోజు అంటే ఎందుకో నాకు బ్యాక్ పెయిన్గా అనిపిస్తుంది అనమాట. బహుశా బెడ్ లేకపోవడం వల్లే అనుకుంటున్నాను. చూడాలి మరి బెడ్ వచ్చాక ఎలా ఉంటుంది అనేది. ఇంక ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఆఫీస్కి వెళ్ళే హస్బెండ్ ఉంటే ఆ ఇల్లు ఎలా ఉంటుందో తెలిసిందే కదండి. టవల్స్, బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఉంటూనే ఉంటాయి. అవన్నీ తీసి సర్దేసి ఒకసారి చైర్స్ అన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. చెప్పా కదా దుమ్ము పడుతూ ఉందని, రోజు ఇవన్నీ క్లీన్ చేస్తూనే ఉండాలండి. విండోస్ అయితే వీక్లీ వన్స్ చేస్తూ ఉంటాను. kitchen లో విండో మాత్రం రోజు చేస్తానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కాస్తైనా ఖాళీ ఉంటుంది అనుకుంటాం కానీ అసలు ఏమీ ఉండదండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇవన్నీ సర్దుకొని, ఊడ్చుకొని, తుడుచుకొని ఇవే సరిపోతాయి. బట్టలు ఉంటే ఆ రోజు ఎక్స్ట్రా పని అనమాట. నేను రోజు తప్పించి రోజు బట్టలు వేస్తుంటాను. అవి తీసుకెళ్ళి ఆరేయటానికే నాకు అరగంట పడుతుంది. పైకి వెళ్ళాలి, ఆరవేయలేమన్నమాట. అంటే ఊరికే గాలి వచ్చేస్తూ ఉంటుంది, అటు ఇటు పోతాయి. క్లిప్పులు పెట్టుకొని తీసుకొని వచ్చేసరికి నాకు అరగంట పడుతుంది పైకి వెళ్ళానంటే. నార్మల్ డేస్లో అయితే పర్వాలేదు, కొంచెం ఒక 5 to 10 minutes అయినా ఖాళీ ఉంటుంది. కానీ బట్టలు ఉండే టైంలో మాత్రం అస్సలు ఖాళీ ఉండదండి. యూజువల్గా అందరికీ ఉంటాయండి ఈ పనులు. బయట నుంచి చూసే వాళ్ళకి ఏముందిలే, ఊరికే మార్నింగ్ లేవటము, పని చేసుకోవటము, వండుకోవటం, తినడం, పిల్లలు చూసుకోవడం ఇంతే కదా అనిపిస్తుంది. చెప్తే 4 పదాలేనండి, చేస్తే 10 పనులు ఉంటాయి కదా. అసలు ఏంటో బయట నుంచి చూసే వాళ్ళకి ఏం అర్థం కాదు, నిజంగా చెయ్యాలండి, అవి చేస్తేనే అర్థమవుతుంది. ఇంకా బాబు గోడలిండా గీసేసాడని అవి కూడా చెరుపుతున్నాను. నేను రోజు ఇది క్లీన్ చేసి పెడతానండి. మళ్ళీ స్కూల్ నుంచి రాగానే బాబు స్టార్ట్ చేస్తాడు రాయటము. నేను ఇప్పుడు అది చెరపకుండా ఉంచితే తను ఇంక రాయటం అనమాట. అంటే గోడ ఖాళీగా ఉంటేనే రాస్తాడు, లేదు అంటే కామ్గా కూర్చొని బొమ్మలు వేసుకొని ఆడుకుంటాడు. తనకి స్కోప్ ఉండదు. ఇప్పుడు ఏదైనా చిన్నది అక్కడ గీత పడినా అక్కడ రాయటం అనమాట. మళ్ళీ పక్క దానికి వెళ్ళి రాస్తాడు. వాడు ఏదైనా చెప్పితే, ఇప్పుడు ఒక లెటర్తో ఒక యానిమల్ పేరో ఫ్లవర్ పేరో ఏదైనా చెప్పితే అది మనం గీసి ఇవ్వాలన్నమాట. ఈ సైడ్ అంతా వాళ్ళ డాడీతో అలానే వేయించాడు.
అంటే ఇప్పుడు ఏ ఫర్ అని చెప్పితే యాపిల్ చెప్పితే యాపిల్ వేయాలి, లేదా యానిమల్ పేరు ఏదైనా చెప్తే ఆ యానిమల్ వేయాలి, అలా వేస్తుంటాడనమాట. ఇలా కూడా మంచిదేలేండి. తర్వాత బయట కూడా ముగ్గు వేస్తున్నా. మామూలుగా అయితే నేను పొద్దున్నే వేస్తానండి. మా మెయిడ్ వచ్చి పైనుంచి తుడుచుకుంటూ వస్తుంది కదా, ముగ్గు కూడా తుడిచేస్తుంది. తనకి తెలియట్లేదు ఏ రోజు ముగ్గు ఏంటో అనేది, నిన్నటి ముగ్గు అనుకొని తుడిచేస్తున్నా అని చెప్తుంది. ఇంకెందుకని తను వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ తుడుచుకొని ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి స్నానం చేసేసి వంట చేద్దామని చెప్పి ఏంటిది అరటికాయ వండుదాం అనుకుంటున్నాను. కొంచెం రసం పెడతాను అనమాట, అరటికాయ ఫ్రైలా చేస్తాను. ఈ కర్రీని ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారండి. ఒకరు కూరలా వండుతారు, ఫ్రైనే కొంతమంది ఏంటంటే కుక్కర్లో వాటిని ఉడకబెట్టి మొత్తం పొడి పొడిగా చేసేసి దాన్ని తాలింపు వేస్తారు, లేదా డైరెక్ట్గా ఇలా ముక్కలు వేసేసే fry చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్ కదా. నేనైతే డైరెక్ట్గా ముక్కలు వేసేసే fry చేస్తాను అనమాట. ఇలా అరటికాయలు పీల్ చేసేటప్పుడు లేదా మిరపకాయలు ఎక్కువగా కోసేటప్పుడు కానీ దొండకాయలు కోసేటప్పుడు కానీ చేతులు నల్లగా అవుతాయి కదా, మిరపకాయలు అయితే చేతులు మండుతాయి. ఆ టైంలో ఆయిల్ రాసుకుంటే చేతులకి జిగురు అంటుకోదు, దొండకాయలది కానీ అరటికాయలది కానీ. అలాగే మిరపకాయలు ఎక్కువగా కోసేటట్టయితే చేతులు మంట రాకుండా ఉంటాయంట. అండ్ అరటికాయలు పీసెస్ చేసేసిన తర్వాత వాటిని ఒక వాటర్లో కొంచెం పసుపు వేసి ఆ ముక్కల్ని అందులో వేస్తే నల్లగా మారవు వెంటనే. ఇంకా బంగాళదుంపలు కూడా అంతేనండి, వాటర్లో వేసి కొంచెం సాల్ట్ పసుపు వేస్తే అవి కూడా నల్లగా మారవంట. ఇంక నేను కర్రీ కోసమని ఉల్లిపాయలు అవి వేయించేసి ముక్కలు కూడా వేసేసాను. వేసి ఇలా బాబుని తీసుకురావడానికి రెడీ అవుతున్నాను అనమాట. ప్యారలర్గా ఓ పక్క వంట చేస్తూ ఓ పక్క రెడీ అవుతున్నాను. బాబు రావటానికి ముందే నాకు వంట అయిపోవాలండి, తను 12 కలా వస్తాడు. ఇంకా తీసుకువచ్చిన తర్వాత రైస్ పెట్టి, రైస్ అయిన తర్వాత వాడికి అన్నం పెట్టి మళ్ళీ మధ్యాహ్నం పడుకోబెడతా అనమాట. సో ఇక్కడైతే నేను జడ వేసుకుంటున్నా. నాకు జడ వేసుకున్న ప్రతిసారి అతను ఎవరు చాగంటి గారు, సారీ చాగంటి కాదు గరికపాటి గారేమో ఏదో ప్రవచనాల్లో అంటారనమాట, జడ చూద్దామంటే ఎక్కడ కనిపించట్లేదు, అన్నీ కొత్తిమీర కట్లే అని. నాకు జడ వేసుకున్న ప్రతిసారి ఆయన ప్రవచనమే గుర్తొస్తూ ఉంటుంది. నిజంగా కొత్తిమీర కట్ అయిపోయిందండి. నాది మరీ పొడుగుంటుందని నేను చెప్పను, కానీ ఒక మాదిరిగా ఉండేది, కాకపోతే లావు ఉండేదనమాట. ఈ క్లైమేట్కో వాటర్కో ఏమో తెలియదు కానీ బాగా ఊడిపోతుందండి జుట్టు. ఈ సమ్మర్లో ఇంకా ఊడిపోతూ ఉంటుంది. అందరూ సమ్మర్లో హెయిర్ బాగా గ్రోత్ అవుతుంది అంటారు, కానీ నాకేంటో సమ్మర్ వచ్చేసరికి బాగా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. మరి డస్ట్కో ఏంటో తెలీదు. అలా హెయిర్ ఫాల్ అయ్యే కట్ చేసి కట్ చేసి ఇలా చిన్నది చేసేసా అనమాట. చాలా సన్నగా అయిపోవడంతో కట్ చేసేస్తా వచ్చాను, ఇంకా అలా చిన్నది అయిపోయింది.
ఇంకా కూర కూడా ఆల్మోస్ట్ అలా అయిపోయిందిలేండి. ఇది ఎలా చేశానంటే ఊరికే ఉల్లిపాయలు అవి వేయించేసి ఇంకా అరటికాయ ముక్కలు కూడా వేసేసి హాఫ్ పైన కుక్ అయిన తర్వాత అప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, పచ్చిమిర్చి ఫ్లేవరు. కొంతమంది ఏంటంటే అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి దంచి వేసుకుంటారు, అలా కూడా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి అల్లం పేస్ట్లా దంచిందైనా లేదా ఇలా పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలన్నా కూడా కొంచెం హాఫ్ కుక్ అయిన తర్వాత వేసుకుంటే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. లాస్ట్లో స్టవ్ కట్టేసే ముందు నేను కొంచెం కొబ్బరి పొడి వేసాను, అది కూడా బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేశాకే కొబ్బరి పొడి వేయాలండి, లేకపోతే కొంచెం మాడిన స్మెల్లా వస్తుంది అనమాట, అంటే ఆయిలీగా స్మెల్ వస్తుంది. ఇంకా వంట అయితే అయిపోయింది. రైస్ కూడా కడిగి ఉంచి బాబుని తీసుకురావడానికని వెళ్తున్నాను. బాబుని తీసుకొచ్చి కాళ్ళు చేతులు అవి కడిగి తీసుకొచ్చానండి. చెప్పానా గోడ ఖాళీగా ఉంటే ఏదో ఒకటి రాస్తూ ఉంటాడండి. సో అందుకే మళ్ళీ చాక్ పీస్ అడిగాడు, ఇచ్చాను, రాస్తూ ఉన్నాడనమాట. పెన్నులు పెన్సిల్ కన్నా ఇలా చాక్ పీసులు ఇస్తే వాళ్ళకి అలవాటు అవుతుందనమాట. మేము ఇప్పటి వరకు ఫోర్స్ చేయలేదు ఇది రాయు అది రాయు అని. ఇంకా తనకు తానుగానే నేర్చుకున్నాడు అనమాట. చాక్ పీస్ ఎలా పట్టుకోవాలి, ఎలా రాయాలి అంటే స్కూల్లో చెప్తారు కదా, స్టాండింగ్ లైన్ స్లీపింగ్ లైన్ ఇలా ఇలా చెప్తూ రాస్తూ ఉంటాడు. మేమైతే ఎప్పుడూ దాన్ని చేతితో పట్టించి రాయించలేదండి, ఎందుకంటే వేళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా, వాళ్ళకి నొప్పి వస్తుంది. అందుకే మేము ఎప్పుడూ ట్రై చేయలేదు అలా. తనకు తానే నేర్చుకున్నాడు అనమాట. ఏదో ఒకటి రాస్తూ ఉంటాడు కదా అని చెప్పి మేము కూడా లైట్ తీసుకున్నాము. ఇంకా రైస్ కూడా పెట్టేశానండి. నార్మల్గా అయితే నేను కుక్కర్లో రైస్ పెడతాను, బట్ కుక్కర్ పోయిందని చెప్పాను కదా, అందుకని చెప్పి ఇలా వార్చుతున్నాను అనమాట. ఈ గంజి సాయంత్రం మా హస్బెండ్ వచ్చాక ఇస్తాను. నాకు తెలిసి ఇలాంటి అన్నం తినటం వేస్టేలేండి. ఆల్రెడీ పాలిష్డ్ రైస్ అమ్ముతున్నారు, ఇంకా ఇలాగ గంజి వార్చేసి తింటే ఇంకా రైస్లో ఇంకేముంటుంది చెప్పండి. హాయ్ చెప్పు. హాయ్ ఎలా
హాయ్.
కిసింగ్. హాయ్.
హాయ్.
లైక్ చేయండి,
లైక్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి,
మమ్మీ ఛానల్ని
మమ్మీ ఛానల్ని
సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. Thank you.
Bye.
Bye.
ఇంకా బాబు నేను మధ్యాహ్నం తినేసి కాసేపు పవర్ నాప్ వేసామన్నమాట. evening అయిపోయింది, మా హస్బెండ్ కూడా వచ్చేసారు. మేము అప్పుడే లేచాము. ఇంకా బాబుకి స్నాక్గా ఫ్రూట్స్ ఇద్దామని చెప్పి గ్రేప్స్ ఉప్పు నీటిలో కడుగుతున్నాను. ఫ్రూట్స్ మీద చాలా పెస్టిసైడ్స్ ఉంటాయండి. సో సాల్ట్ వాటర్లో కడిగితే అంతా పోకపోయినా కొంతైనా బెటర్గా ఉంటాయన్నమాట. అలా తెచ్చిన వెంటనే ఊరికే మామూలు నీటిలో కడిగి తినేయకూడదు, సాల్ట్ వాటర్లో కడిగితే కొంచెం బెటర్గా ఉంటాయి. సో మా హస్బెండ్ కోసం అని చెప్పి గంజి ఇస్తున్నాను. అదే మధ్యాహ్నం వార్చి ఉంచా కదా, ఆ గంజి కొంచెం సాల్ట్ వేసేసి ఆయనకి ఇద్దామని చెప్పి కలుపుతున్నాను అనమాట. ఇది సమ్మర్లో చాలా బాగా పనిచేస్తుందండి, చలవ చేస్తుంది, వడదెబ్బ అది తగలకుండా ఉంటాయి. బయటికి వెళ్ళే వాళ్ళు తీసుకోండి రెగ్యులర్గా, బాగుంటుంది. జలుబు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం వేడిగా తాగితే బెటరు. ఊరికే చలవ చేసేస్తుంది కాబట్టి బాగా జలుబు వచ్చేస్తుంది. నేను ఇలాంటి వాటికి దూరంగా ఉంటానండి. ఇంకా మా హస్బెండ్కి గంజి, మా బాబుకి ఫ్రూట్స్ ఇచ్చేద్దామని వెళ్తున్నాను అనమాట. వాళ్ళిద్దరూ ఆ రూమ్లోనే కూర్చున్నారండి, బెడ్రూమ్లో, అందుకనే అక్కడికి తీసుకువెళ్ళి ఇస్తున్నా అనమాట. ఇంకా వాళ్ళిద్దరికీ అది ఇచ్చేసి నాకు కొంచెం హెడేక్గా ఉందని చెప్పి టీ పెట్టుకుందామని నా కోసం టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అయిపోయిందిలేండి, ఇంకా నేను కూడా టీ తాగేసాను కూర్చొని. ఇంకా మార్నింగ్ నుంచి ఉన్న గిన్నెలు అలానే ఉండిపోయాయండి. ఏదైనా వీడియో షూట్ చేస్తే నాకు ఆ రోజు అస్సలు పని అవ్వదు, చాలా గిన్నెలు ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ అప్పుడు క్లీన్, ఇంకా టీ తాగిన తర్వాత క్లీన్ చేద్దాంలే ఒకేసారి అని చెప్పి వదిలేసాను. నార్మల్గా అయితే నేను ఎప్పటికప్పుడే క్లీన్ చేసేస్తుంటా, బట్ వీడియో షూట్ చేస్తే మాత్రం ఆ రోజు గిన్నెల పని అవ్వదండి. అందుకని చెప్పి అన్నీ ఒకేసారి క్లీన్ చేస్తున్నా అనమాట. ఏ పని చేస్తున్నా నా కొడుకు మాత్రం మధ్యలో వచ్చి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడండి. అది ఎక్కడ పెట్టావు, ఇది ఎక్కడ పెట్టావు, అది ఇవ్వు, ఇది ఇవ్వు అని అడుగుతూనే ఉంటాడు. వాడికి ఒక పక్క సమాధానం చెప్తూ ఉండాలి, ఒక పక్క పని చేస్తూ ఉండాలి. ఒక్కోసారి ఆగడనమాట, ఆ పని ఆపేసి రమ్మని చెప్తాడు, తీసి ఇవ్వమని అడుగుతుంటాడు. అప్పుడైనా వెళ్ళాలండి, తప్పదు. మా హస్బెండ్ ఉంటే పర్లేదు, అతను తీసిస్తారు. కొన్ని కొన్ని తను ఇస్తానన్నా కూడా వద్దంటాడు అనమాట. నువ్వే రా, నువ్వే వచ్చి ఇవ్వు అని అడుగుతుంటాడు. నాకు భలే కోపం వస్తుంది అప్పుడు. ఇంకా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత పైకి వెళ్దాము, చల్లగా ఉందని మా హస్బెండ్ అన్నారు. సరే నేను వాష్ చేసుకొని వస్తా ఉండండి అని చెప్పి సింక్ అది కూడా క్లీన్ చేసేస్తున్నా. గిన్నెలు ఎప్పుడు క్లీన్ చేసినా కూడా సింక్ కూడా క్లీన్ చేయాలండి, లేదా బ్యాక్టీరియా ఊరికే స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది.
రోజు పిల్లల్ని ఒక గంట సేపు అయినా అలా బయటకో లేకపోతే పైకో మేడ మీదకో అలా తీసుకెళ్తూ ఉండాలండి. లేకపోతే ఎప్పుడు స్కూలు, ఇల్లు, అవే బొమ్మలు, అదే టీవీ, అయ్యే అలవాటు అయిపోతుంది వాళ్ళకి. అందుకే మా హస్బెండ్ వచ్చిన తర్వాత తనైనా తీసుకెళ్తారు, లేదా మా ముగ్గురు అయినా అలా బయటికి వెళ్తాం ఒక్కోసారి. మరీ చల్లగా ఉందంటే ఊరికే పైకి వెళ్ళి వచ్చేస్తాం. సమ్మర్ అంతా వేడిగా ఉంటుంది కానీ మధ్యాహ్నం పూట మబ్బులు వస్తాయండి. అసలు ఎంత వైట్గా ఉంటాయంటే మంచి మంచి షేప్స్ ఉంటాయి. evening అయ్యేసరికి sunset టైంలోని మంచి కలర్స్ వస్తాయన్నమాట. నేను రోజు పైకి వెళ్ళి చూస్తున్నాను, రోజుకొక కలర్ వస్తూనే ఉంది. మొన్న వీడియోలో ఒక్కసారి చూపించా కదా, అదే సూర్యుడు ఎంత రెడ్గా వచ్చాడా అని. సేమ్ ఈ వీడియోలో కూడా అలాగేనండి. అప్పటికే 7 అయిపోయింది, కానీ మాకు కొంచెం వెలుతురు ఉందన్నమాట. కానీ ఆ sunset అయ్యే సైడ్ ఏదైతే ఉందో కలర్ కలర్స్ వస్తున్నాయి. అన్ని కలర్స్ ఫోన్లో పడలేదు, కానీ జస్ట్ ఈ ఎల్లో ఆరెంజ్ ఏదైతే ఉందో అది బాగా క్యాప్చర్ అయిందండి. చాలా peaceful గా అనిపించింది. ఇంకొక వైపు అప్పుడే చిన్నగా చంద్రుడు కూడా పైకి వస్తూ ఉన్నాడు. ఒక పక్కేమో ఇది కొంచెం రెడ్ ఆరెంజ్ కలర్లో ఎల్లో మిక్సింగ్లో కలర్ కలర్లుగా కనిపించింది అనమాట. ఇప్పుడున్న ఇంట్లో మధ్యాహ్నం అది మబ్బులు కనిపించవు కానండి, అంటే విండోలో నుంచి కనిపిస్తాయి. ఇంతకుముందు ఉన్న ఇంట్లో అయితే బయటకు వస్తే మంచి క్లౌడీగా ఉండేదన్నమాట. ఇక్కడైతే ఈవినింగ్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నాము. చాలా బాగుంటుంది వ్యూ రోజు పైకి వెళ్ళి చూస్తుంటే. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching. Thanks for your time. Thank you very much.